ఈ ప్రదేశంలో ముఖ్యంగా రైతాంగానికి కావచ్చు, ఎక్కడ కూడా జగనన్న ముఖ్యమంత్రిగా ఉండగా ఒక్క ఎకరా కూడా ఎండకుండా ఈ రోజు నీరు ఇచ్చిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈరోజు మనం చూస్తూ ఉంటాం, తెలుగుదేశం ప్రభుత్వం ఏ విధంగా మోసం చేసి అధికారంలోకి వచ్చి కావలి నియోజకవర్గాన్ని ఏ విధంగా విస్మరించిందో మీ అందరికీ తెలుసు. రాజశేఖర రెడ్డి గారి మరణానంతరం పది సంవత్సరాలు కాంగ్రెస్ కావచ్చు, తెలుగుదేశం కావచ్చు అధికారంలో ఉంది. ఎవరు కూడా కావలి గురించి పట్టించుకున్న వాస్తవాలు ఏమనేది కూడా ప్రతి ఒక్కరు గమనించాలి. ఎందుకు చెప్తున్నా అంటే, ఈరోజు ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా మాగుంట పావతక్క అనేక రోడ్లు, మన కావలి ట్రంక్ రోడ్డు కావచ్చు, రంగారావు నగర్లో ఉన్న రోడ్స్ కావచ్చు, అదేవిధంగా కొన్ని రోడ్స్ కావచ్చు మన సైడు వేపించడం జరిగింది. అదేవిధంగా గతంలో అనేక మంది ఎమ్మెల్యేగా ఉన్నారు. వారిలో ముఖ్యంగా పెద్దలు గవర్నరు యానాది రెడ్డి గారి హయాంలో కావలి అనేక మందికి ఇవ్వస్తగా కావచ్చు, ముఖ్యంగా తీర ప్రాంతం కావచ్చు, అదేవిధంగా ఈ ప్రాంతాలు కావచ్చు, చాలా మందికి మంచి జరిగింది. అదేవిధంగా సమ్మర్ స్టోరేజ్ ట్యాంకు మన కావలికి ఆయన హయాంలో రావడం కూడా నిజంగా మనమంతా కూడా గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఈరోజు జగనన్న ఆశీస్సులతోటి జగనన్న ఆశీస్సులతోటి మన కావలి నియోజకవర్గానికి, మన కావలి నియోజకవర్గం ఒక పెద్ద మహానగరంగా అవ్వాలంటే ఒకటే ఒకటి మీరు ఆలోచించండి. ఎక్కడైనా సరే సముద్ర తీర ప్రాంతం లేదా నదీ తీర ప్రాంతం ఎక్కడ ఉంటుందో అక్కడే అభివృద్ధి జరుగుద్ది, మహానగరాలు వస్తాయి. అందులో ఒకటి ఈ రోజులో కాబోతున్న మహానగరం ఏదైనా ఉందంటే అది కావలి అని ఈరోజు గర్వంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు ఒక తీర ప్రాంతంలో ఒక పోర్ట్ అనేది వస్తే అది చెన్నై పోర్టా, కలకత్తా పోర్టా, మ్యాంగ్లూర్ పోర్టా, లేదా ఇంకేదైనా పాండిచ్చేరి పోర్టా, ఒకటి ఆలోచించండి. ఎక్కడ పోర్టు ఉంటే ఆ పక్కనున్న గ్రామాలు కావచ్చు, పట్టణాలు కావచ్చు, తప్పకుండా నగరాలు అవుతాయి. అటువంటి అదృష్టాన్ని ఈరోజు మనకి కల్పించింది మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఒక్కసారి ప్రజలంతా కూడా గుర్తుపెట్టుకోవాలి.
ఈ రోజు పాతూరు రైతాంగం అంతా కూడా ఈ రోజు పాతూరు రైతాంగం అంతా కూడా ఒక ఎకరా ఇరవై లక్షలు ఇరవై ఐదు లక్షలు ఉంటే ఈ రోజు జగనన్న అటు మనకి రామాయపట్నం పోర్టు కావచ్చు, ఇటు ఫిషింగ్ హార్బర్ కావచ్చు రావడం వల్ల ఈ రోజు ఒక్కొక్క ఎకరా రెండు కోట్లు అయిందంటే ఈరోజు రైతాంగాన్ని, పేద ప్రజల్ని.